హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేనండి, ఈరోజైతే నేను మీకు vaamu chattu గురించి అయితే చూపిస్తాను. వామాకు అంటే దీనిని కర్పూరవల్లి అని కూడా అంటారు ఫ్రెండ్స్. అలాగేనండి, ఈ vaamu chattu వల్ల, వాము ఆకు వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఈ వామాకు బజ్జీలు వేసుకోవచ్చండి. అలాగే వేడి నీటిలో ఈ ఆకుల్ని మరగబెట్టుకుని తాగితే దగ్గు, జలుబు అన్నీ తగ్గుతాయి ఫ్రెండ్స్. అలాగే తలనొప్పి ఉన్న చోట రాసుకుంటే తగ్గుతుంది ఫ్రెండ్స్. ఈ ఆకు అయితే చాలా యూజ్ అవుతుందండి. ఈ vaamu chattu చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. నేనైతే దీనిని చిన్న మొక్కని వేశాను ఫ్రెండ్స్. మొత్తం ఎలా వచ్చేసిందో చూడండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. Vaamu chattu అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. మీరు ఎక్కడైనా సరే ఒక చిన్న రబ్బ తెచ్చి వేసినా సరే మొత్తం వచ్చేస్తుందండి. నేనైతే అదిగోండి చిన్న బకెట్లో వేసాను ఫ్రెండ్స్. చిన్న రబ్బ వేసానండి, దానంతటవే బలంగా వచ్చింది ఫ్రెండ్స్. కలబంద కూడా చాలా యూజ్ అవుతుందండి. ఈ vaamu chattu చూడడానికి చక్కగా ఉంది కదండి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి vaamu chattu. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే తక్కువగా చూస్తున్నారు ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ అయితే ప్రతి ఒక్కరూ కూడా చూడట్లేదు. ప్రతి ఒక్కరూ నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Vaamu chattu వల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే. నాకైతే ఈ వీడియో చేయాలనిపించింది, నేనైతే చేస్తున్నానండి. ఈ వీడియో చూసిన వెంటనే please like and subscribe. Bye friends, bye అండి.